మన జనాభా ఎంత, మన పర్సంటేజ్ ఎంత, మనం రాజ్యాధికారం వైపు పోయినా రిజర్వేషన్ వైపే పోయినామా, లేదా మన జాతి జనరల్ స్థానంతో గెలిచి ఈ జాతిని మనం సభ చట్టంలో పంపించామనేది ఒకటి చాలా అవసరం. అది కూడా మనం ఒక పరిగణన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాల గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం అంశమే ఈ ప్రభుత్వం పాటిస్తుంది అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన మధ్య వాళ్ళే కొందరిని దుర్పించి ఇదిగా మనం చాలా ఆలోచన చేసుకోవాలి. పేర్లు మనకు అవసరం లేదు కానీ వాస్తవం చెప్తున్నా. సొమ్ము ఒకటి సోకు ఒకటి, సొమ్ము ఒకటి సోకు ఒకటి. అంటే మనం ఇవాళ ప్రభుత్వం కానీ భయపడకుండా ఉందంటే మన ఐక్యత లోపమా, లేదా మన జాతి మీద ప్రేమ అలాంటిదా, అంటే మన జాతి అంటే భయం లేదని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కొంతమందిని దుర్పించి మన మధ్య విభేదాలు సృష్టించడము, మన కన్ను మన కళ్ళతోనే ఇవాళ ఇబ్బంది పెట్టడం చాలా ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వము తొమ్మిది నెలలై ఈ ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై తెగల నుండి పదమూడు తెగకి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ లంబాడీస్ ఉన్నారు. కోయా, గోండు, ఎలుకరా, నాయక్ బోర్డు ప్రధాన్ మన మిత్రులు అందరు ఉన్నారు. చాలా వాస్తవంగా ఇవాళ ఈ ప్రభుత్వం గుర్తించే ఇంత పాపులేషన్ ఉన్న ట్రైబల్ పాపులేషన్ మంత్రి చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. అంటే మనం మనం పట్ల ఎలాంటి విశ్వాసం ఉందా, లేదా మీ ప్రేమ ఉందా, అది దొంగ దొంగ ప్రేమ అనేది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే మన పక్షాన ప్రభుత్వ చూపు కావచ్చు, ప్రభుత్వ ఆలోచన కావచ్చు, ప్రభుత్వ విధి విధానం కావచ్చు. అంటే మనం మన సమస్యలను మన మన ట్రైబల్ సమస్యలు కావచ్చు, లేదా ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, అది మైదాన ప్రాంతం ఉన్న గిరిజనులు కావచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం యంత్రాంగం నడిపిస్తున్న ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా మన ఎంప్లాయీస్కి చాలా మందికి ఇబ్బందులు కలుగుతూ ఉన్నది. వాస్తవంగా ఇది ఈ పోస్ట్ మా వాళ్ళది, ఈ ట్రైబల్ రిజర్వేషన్ ట్రైబల్కి ఇవ్వాలి, ఇది ట్రైబల్కి సంబంధించిన ఎంప్లాయీ, ఈ ఎంప్లాయీనే ఇది మాకు ఎందుకు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం మీద మనం అడిగితే కేసులు పెట్టిస్తారు. అంటే అంటే అయిపోయింది. అంటే ఉదాహరణ అయితే అర్హత లేన లేనప్పుడు కూడా అధికారం చెల్లిస్తా ఉన్నారంటే మనం అడిగి కేసులు పెట్టేది. అయినా లాస్ట్ వరకు వదలలే. శ్రీరామన్న కానీ మన వాళ్ళు మిత్రులు అందరూ సహకారం తీసుకున్నాం. ఆ అడిషనల్ డిఎంఎస్ డిఎంఎస్ తీసేసి ఎవరు ఉన్నారో వాళ్ళని మళ్ళీ వచ్చేలాగా మనం చేసుకున్నాం. అట్లా మన జాతిలో అనేక అంశాలు ఉన్నాయి, ఇదే కాదు. అయితే మనం ఏమంటున్నాం అంటే పార్టీ ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం కాదు, సమస్య ముఖ్యం కాబట్టి రాజ్యాంగమైన హక్కులను కాపాడడం కోసము మన ధర్మాన్న శ్రీరామన్న అనేక డిమాండ్లు ఉన్నాయి కాబట్టి ఆ డిమాండ్లపై లంబాడి హక్కుల పోరాట సమితిగా మన దాసరామన్నతో నేను పని చేస్తా ఉన్నా. అసలు మా మిత్రులు మన అన్న ఉన్నారు, అన్న ఉన్నారు, అందరూ ఏం చేసినా జాతి కోసమే. అయితే ఎస్టీ సంఘాల ఐక్య వేదిక పదహారు సంఘాలుగా కోఆర్డినేటర్ ఉన్నా ఇంకా వాళ్ళని పిలుపు వాళ్ళని కూడా తీసుకొని రావాలన్నా ఒక రౌండ్ టేబుల్ పెడదాం, వాళ్ళని కూడా పిలిపించుకుందాం. కార్యాచరణలో మా వంతు కూడా మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా మా వంతు మేము మద్దతుతో పాటు తోడుండి అడుగులో అడుగు వేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు అందరికీ జై భీమ్, జై శివాల.